ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పెన్షనర్ల మద్దతు చంద్రబాబుకే. హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం తీర్మానం. ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉద్యోగులకు పెన్షనర్లకు అన్యాయం చేస్తుంది. వాలంటీర్ వ్యవస్థతో ఉద్యోగుల వ్యవస్థకు సంబంధించి సీనియర్ సిటిజన్లుగా ఓటు ద్వారా దీనిలో మార్పు తేవాల్సిన అవసరం ఉంది అని Association for the Andhra Pradesh Pensioner Settled at Hyderabad వారైతే అన్నారు. రానున్న ఎన్నికల్లో పెన్షనర్ల మద్దతు చంద్రబాబుకేనని సంఘం నేతలు అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మీటింగ్ పెట్టి మాట్లాడారు. All India State Pensioners Federation మాజీ సెక్రటరీ జనరల్ జి పూర్ణచంద్ర మాట్లాడుతూ ఏపీలో ఒక్క పరిశ్రమ లేదు, IT ఇతర చోట్లకు తరలిపోయింది. తెలంగాణకు హైదరాబాద్ ఉన్నట్లు ఏపీలో ఒకటి లేదు. ఏపీలో ఎకరానికి తెలంగాణ 3 ఎకరాలు కొనే పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలో ఎకరానికి ఏపీలో 3 ఎకరాలు కొనే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలోని ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా సీఎం ఇక్కడ ఎవరైతే కాబోయే సీఎం చంద్రబాబు పక్షాన అయితే నిలబడతారని ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా సపోర్ట్ చేయాలని వీరైతే కోరుతున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.